యాజ్ అన్ ఆర్థోపెడిక్ మీరు నన్ను ఒక్క ఎక్సర్సైజ్ చెప్పండి, అది సింపుల్గా ఉండాలి బట్ మోస్ట్ బెనిఫిట్స్ రావాలి దాని నుంచి అని అడిగితే ఈ ఎక్సర్సైజ్ ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళైనా చేయొచ్చు. Literally eighty years ninety years వాళ్ళు కూడా చేయొచ్చు. అండ్ ఏ ప్రొఫెషన్ వాళ్ళైనా చేయొచ్చు. అంటే డెస్క్ జాబ్ చేసేవాళ్ళు, అంటే నిల్చొని పని చేసేవాళ్ళు ఎవరైనా కూడా చేయొచ్చు. అండ్ ఏ టైంలో అయినా చేయొచ్చు. దీనికి వాకింగ్ లాగానో ఇంకేదో సపరేట్గా టైం తీయాల్సిన పని లేదు. అండ్ ఇది వేరే పని చేస్తూ కూడా చేయొచ్చు. అంటే టీవీ చూస్తూనో, పేపర్ చదువుతూనో, వేరే యాక్టివిటీ చేస్తూ కూడా మీరు ఇది చేసుకోవచ్చు. అది ఏ ఎక్సర్సైజ్ అంటే Ankle pumps. Ankle pumps అంటే మన యాంకిల్స్ని కూర్చున్న చోటే మనం ఇలా ఆడించాలి, పూర్తిగా ఫుల్ రేంజ్ ఆఫ్ మోషన్ ఆడించాలి. ఇది చేయడం వల్ల కాఫ్ మజిల్ స్క్వీజ్ అయ్యి మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. అంటే మనం నిల్చున్నప్పుడు కూర్చున్నప్పుడు మన కాళ్ళల్లోంచి బ్లడ్ పైకి రావడానికి చాలా కష్టపడుతుంది. ఈ Ankle Pumps చేయడం వల్ల కాఫ్ మజిల్ స్క్వీజ్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అండ్ మీ హార్ట్ హ్యాపీగా ఉంటుంది. స్పెషల్లీ ఇది sixty years seventy years age old పీపుల్కి చాలా హెల్ప్ అవుతుంది. డాక్టర్స్ ఏమో వాకింగ్ చేయండి వాకింగ్ చేయండి కార్డియాక్ హెల్త్ కోసం అని చెప్తుంటాం. చేయలేని వాళ్ళకి ఇది the best substitute. And రోజు టెన్ థౌసండ్ స్టెప్స్ చేయమంటారు కదా వాకింగ్, ఇదే టెన్ థౌసండ్ టైమ్స్ చేయండి, ఆ డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. ఈ ఎక్సర్సైజ్ వీడియో మీ పేరెంట్స్కి షేర్ చేసి వాళ్ళని డైలీ ఇది మాత్రం చేయమనండి చాలు. And follow for more such tips on health.